namasthe andhrapradesh న్యూస్ ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. 2024 ఎన్నికల సమరానికి సిద్ధమైన పొదిలి. ఈ నెల 13న సోమవారం అసెంబ్లీ మరియు పార్లమెంటు ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో పొదిలి నగర పంచాయతీ పరిధిలోని అన్ని పోలింగ్ స్టేషన్లలో ఏర్పాట్లు పూర్తయ్యాయి. మార్కాపురం డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుండి పోలింగ్ సిబ్బంది వారికి కేటాయించిన పోలింగ్ స్టేషన్లకు ఎన్నికల సామాగ్రితో చేరుకున్నారు. పొదిలి రూరల్లో 30, నగర పంచాయతీ పరిధిలో 36 స్టేషన్లలో ఎన్నికలు నిర్వహించడానికి సర్వం సిద్ధమైంది. ఓటర్లకు ఎవరి ఓటు ఏ బూతులో ఉందో, పోలింగ్ స్టేషన్ ఎక్కడ ఉందో తెలియజేసే ప్రయత్నం చేస్తుంది మన namasthe andhrapradesh channel. పొదిలి సౌత్ స్కూల్లో 216, 217, 218, 219 పోలింగ్ బూతులు పొదిలి సౌత్ స్కూల్లో ఏర్పాటు చేశారు. అలాగే పడమటిపాలెంలో 220, నవాబ్మిట్లో 221, గవర్నమెంట్ బాయ్స్ హై స్కూల్లో 222, 223, 224, ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో 225, 226, విశ్వనాథపురం ఆర్డబ్ల్యూఎస్ ఆఫీస్ దగ్గర ఉన్న ఎంపీపీ స్కూల్లో 227, బాయ్స్ హై స్కూల్ న్యూ బిల్డింగ్లో 228, భవితా స్కూల్లో 229, ఎంపీడీఓ ఆఫీస్లోని కాన్ఫరెన్స్ హాల్లో 232, boys high school room number 5లో 233, ప్రకాష్ నగర్లోని ఎంపీపీ స్కూల్లో 234, పొదిలి గర్ల్స్ హై స్కూల్లో 237, 238, కాటూరువారిపాలెం ఎంపీయూపీ స్కూల్లో 239, 240, ఎస్టీ కాలనీ న్యూ బిల్డింగ్లో 241, కాటూరువారిపాలెం ఎంపీపీ స్కూల్లో 242, బ్యాప్టిస్టుపాలెంలోని ఎంపీపీ స్కూల్లో 243, 244, బుచ్చనపాలెం ఎంపీపీ స్కూల్లో 245 బూత్లలో ఓటర్లు ఓట్లను వినియోగించుకోవచ్చు. పోలింగ్ బూత్లలోని అన్ని ఏర్పాట్లను కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి, బందోబస్తును ఎస్ఐ కోటయ్య పకడ్బందీగా నిర్వహిస్తూ ఉన్నారు.
పెట్టిన బిఓస్ అండ్ సిఇఓస్ అక్కడే కరెక్ట్ గా పెట్టడం జరిగిందా, అది ఎక్కడ ఉల్టాగా పెట్టామా, ఇది అన్ని కూడా ఒకసారి రెండుసారి చెక్ చేయడం జరగాలి.
ఎన్నికలు నిర్వహణపై కలెక్టర్ దినేష్ కుమార్ సిబ్బందికి వివరించారు.
సో పిఓస్, ఏపీఓస్, ఓపీఓస్ అందరికీ కూడా దీని గురించిన పూర్తి ట్రైనింగ్స్ ఎందుకు ఇచ్చామంటే, ఈ ప్రక్రియలో ఓన్లీ పిఓస్ చూసుకుంటారు, ఎనీ ఏపీఓ కానీ ఓపీఓ కానీ కూర్చోడానికి వీల్లేదు. ప్రతి ఒక్క ప్రక్రియలో అందరి భాగస్వామ్యం ఉండాలి, అందరి కాంట్రిబ్యూషన్ ఉండాలి. దానివల్ల అందరూ కూడా ఒక టీం వర్క్ చేస్తే ఖచ్చితంగా మీరు ఈజీగా మీ ఎంటైర్ ప్రక్రియలో ఎట్లాంటి ఇబ్బంది లేకుండా కంప్లీట్ చేయడానికి వీలు ఉంటుంది. సో దానికోసమే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఒక మంచి టీం ఫామ్ చేసేసుకోండి. ఒక్కొక్కరు గురించిన అండర్స్టాండింగ్ పెట్టుకోండి, ఎవరు ఏది చేస్తే బాగుంటుంది, ఎవరికి ఏ స్ట్రెంగ్త్ ఉంది, వీక్నెస్ ఉంది అని తెలుసుకొని ఆ ప్రక్రియ వాళ్ళ వాళ్ళకి అసైన్ చేసేసేయండి. సో that రేపు ఒక ప్రక్రియలో రేపు ఈ పోలింగ్ 7 గంటలు అంటే 7 గంటలకి డాట్ గా ఇక్కడ ఉంటున్న ఆల్ పోలింగ్ స్టేషన్స్ లో స్టార్ట్ అవ్వాలి. మీకు ఇచ్చిన PDMS ఒక సాఫ్ట్వేర్ పెట్టారు, అది కూడా ఇప్పుడు ఇన్స్టాలేషన్స్ చేసుకుంటారు, చేసుకున్నారు కదా.
PDMS అని ఒక, no, no, అలా కాదు, ఇప్పుడు they are verifying now. Okay, so అందరు కూడా ఈ PDMS software install చేసుకోండి. బేసిక్గా మీ ఫోన్ నంబరు OTP ద్వారా చేయడం జరుగుతుంది. ఒకసారి అన్ని ఇన్స్టాల్ అయిందా లేదా అని మీరు చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఒకసారి వెరిఫై చేస్తారు. సో దానికి కూడా మీకు ఏదైనా సందేహాలు ఉంటే చేయడానికి ఒక హెల్ప్ డెస్క్ పెట్టడం జరుగుతుంది. EVMs లో ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు అక్కడ అనవసరంగా నర్వస్ అవ్వకుండా మీకు కావాల్సిన రిజర్వ్ EVMs ఉన్నాయి. సెక్టర్ ఆఫీసర్కి చెప్తే ఇమీడియట్ గా రీప్లేస్ చేయడానికి అక్కడక్కడ తిరుగుతూనే ఉంటారు. సో మీకు ఆ సహకారం చేయడానికి టెక్నికల్ టీం కానీ సెక్టర్ ఆఫీసర్స్ కానీ అన్ని చోట్ల అందుబాటులో ఉంటారు. సో మీకున్న కావాల్సిన సపోర్ట్ ఖచ్చితంగా ఇక్కడ నుంచి వస్తుంది. దానివల్ల ఎవరు కంగారు పడక్కర్లా. Okay, we will take care of you. చక్కగా మీ అమ్మాయిలు అందరినీ చూసుకుంటాము. ఇవాళ ప్లస్ రేపు మీ అందరూ కూడా ఈ మార్కాపూర్ కాన్స్టిట్యున్సీ వచ్చిన గెస్ట్ ఎట్లా మీ అందరిని కూడా ఖచ్చితంగా చూసుకోమని చెప్పడం జరుగుతుంది. మీరు ఇచ్చిన నమ్మకం ద్వారావే నెక్స్ట్ రేపు మనం ప్రశాంతంగా కూర్చొని ఈ ఎంటైర్ ఎన్నికలు వాచ్ చేయడానికి ఉంటుంది. సో అందరూ కూడా కాన్ఫిడెంట్ గా ఉన్నారా? ఉంటే చేయికి చూపించండి. అందరూ కాన్ఫిడెంట్ గా ఉన్నారా? అందరూ ఎక్సలెంట్. నాకు చాలా నమ్మకం వచ్చింది, you will take care of the election process smoothly అని. So I wish you all the best and all the very success to the entire constituency. Thank you.